Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమంటే, ఈ టమోటా పంట నాటి యాభై రెండు రోజులు అవుతుంది. ఈ పంటకి ఎటువంటి సాక్రీ చేయలేదు. ఆయన పంట రాలేదనేసి చాలా బాధపడుతున్నాడు. ఆయన చేయకపోవడం వల్ల పంట రాలేదు. ఆయన పంట ఎందుకు చేయలేదంటే, ఈ టమోటా నాటేసి ఇరవై ఇరవై ఐదు దినాలు ఇంటి పని చేస్తూ ఉండిపోయినాడు. దీన్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇంటి పని అయిపోయాక వచ్చి పంట రాలేదని బాధపడుతున్నాడు. అక్కడ వాళ్ళ అమ్మ నాన్న కూడా టమోటా పురుగు కడుతున్నారు. ఏదో అది వచ్చిన కాటికి రాని రైతు అనేది చాలా బాధపడుతున్నాడు. ఆయన ఈ టమోటా పంటకు కూడా దాదాపు ఒక ఇరవై వేలు పెట్టాడు. ఆయన ఇరవై వేలు పోతుందని భయపడకుండా వేరే పంట నాటేదానికి మొత్తం సిద్ధం చేస్తున్నాడు. కనీసం అంటే అది ఒక రెండు ఎకరాలు ఉంటుంది. ఆ రెండు ఎకరాలు నాటడానికి అన్నీ రెడీగా సిద్ధం చేస్తున్నాడు. మీకు ఆ వీడియో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది ఒక దీని కాడ మనకి అట్లే రోగం కూడా అంటుకుంది, అది కూడా మీరు చూడొచ్చు. రోగానికి మందు కొట్టమన్నా కూడా ఆయన నేను ఇంకేం రో రోగానికి మందు కూడా కొట్టను, ఇది పోనీలే ఇంకో పంట నాటుతాను అనేసి ఆయన ఇంకో పంట నాటేదానికి ధైర్యం చేస్తున్నాడు. ఆయన రెండు ఎకరాలు నాటుతున్నాడు. అది కూడా మీకు చూపిస్తాను. మనం రైతు అంటాం కానీ రైతుకు కూడా విలువ లేకుండా పోయిందండి. రైతుకి ఎలా విలువ లేకుండా పోయిందంటే, అది పంట నష్టం వచ్చినా నష్టం రాకపోయినా చేస్తూనే ఉంటాడు కదా. ప్రభుత్వాలు కూడా రైతుకి ఇప్పుడు ఒక్కో దానికి ఒక్కో రేటు అనేసి పెట్టాలని. టమోటా మీకు ఆల్మోస్ట్ ఒక మూడు వందలకు కూడా రేటు తగ్గకుండా ఉంటే కూడా రైతు అనేవాడు ఏ ఇబ్బంది లేకుండా ఉంటాడు. అదిగో చూడండి, ఇప్పుడు వస్తున్నారు చూడండి వాళ్ళు. అదే రెండు ఎకరాలు టమోటా నాటుతాను అని చెప్పారు కదా, ఆ రెండు ఎకరాలకి టమోటాలకి డ్రిప్ తెస్తున్నాను. అలాగే ఎంత నాటుతున్నాడో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. అలాగే చూడండి, వెనకాల పోతున్నాడే ఆయనేనండి రైతు. రైతు పేరు వచ్చి శ్రీనివాసులు. అలాగే పోతున్నాడు, పొద్దున్నే చూపిస్తాను. ఈ పై పంట కన్నా ఇలా కింద పంట ఉంది చూసారా, ఇది ఏ మాత్రం లేదండి, ఏమాత్రం సరిగ్గా వచ్చింది అది పంట. ఆయన మందులు కొట్టకపోవడం, ఏది చేయకుండా పోవడం కూడా అదే సరిగ్గా వచ్చింది లేదు. ఈ పంట మనకి రాలేదనేసి కింద ఇప్పుడు మొత్తం రెండు ఎకరాలు దున్నినాడు. దున్ని గట్టలు తోలినాడు. ఆ గట్టలు తోలిన దానికి డ్రిప్ పైపులు మోస్తూ ఉన్నాడు. మీరు కూడా చూడొచ్చు. అదిగో ఇది మొత్తం అక్కడ దున్నిండే కాటిని ఇంకా మొత్తం ఇది మొత్తము నాటుతున్నాడు. ఇప్పుడు డ్రిప్పులు మోసుకొచ్చి డ్రిప్పులు వేస్తున్నారు చూడండి, మీకు అలాగే చూపిస్తాను. ఇది మొత్తం ఇది మొత్తము నాటుతున్నాడు. ఇది దాదాపు మనకి చాలా పడుతుంది మలక మొత్తము నాటుతున్నాడు చూడండి. ఆయన ఈయన ముందర టవాలు వేసుకోవచ్చు. ఆయన రైతు చెప్తున్నాడు, పంట సరిగ్గా వచ్చింది లాదో, నేను టమాటా అది కింద నాటుతాను, దేవుడు ఎట్లా పెడితే అట్లా కానీ మనం ఏం చేయలేము, దేవుడే కాపాడాలా అని చూస్తున్నాడు.
ఇది మీరు అనుకోవచ్చు సైడ్లో బీరకాయ మొక్కలు అవి ఇవి ఉన్నాయి. ఇది అది సెకండ్ పంట అండి, రెండో పంట చేశాడు ఆయన. అందుకే సైడ్లో బీరకాయ మొక్కలు అవి ఉన్నాయి. అందుకే కట్లు కూడా అది చిన్నప్పుడే అవి పాత కట్లు కూడా అయిపోయినాయి. ఇదిగో చూస్తే ఇలాగ మొత్తం ఇది మొత్తం నాటుతున్నాడు. ఈసారి టమోటా ఈ ఇప్పుడు నాటే వాళ్ళు చాలా భయంకరంగా ఎక్కువగా నాటుతున్నారు. అది రేటు మనకి ఏమొస్తుందో ఏమో కూడా తెలియదు. నాటే వాళ్ళు నాటుతున్నారు. ఈ స్టేజ్లో అంత దున్నకాలు బెడ్లు తోలినారు. మా ఊరు సైడు ఇక్కడ పుంగనూరు సైడ్, మాది పుంగనూరు సైడే ఎక్కువ నాటుతున్నారు. ఇప్పుడు ఐదు వేలు నాటేవాడు ఇరవై వేలు ముప్పై వేలు నాటుతున్నారు. అది వాళ్ళకి ఏమి ధైర్యం ఉందో మనకు తెలియదు, నాటుతూనే ఉన్నారు. మనం చెప్పలేము. అదంతా ఒక లాటరీ, టమోటా అనేది ఒక లాటరీ, మనకి పేకాట మాదిరిగా అది లాటరీ. అటన్నా పడవచ్చు ఇటన్నా పడవచ్చు. అలాగే మనకి రేటు ఉన్న ఉండకపోవచ్చు, లేకు లేకున్నా కూడా కూడా పోవచ్చు. అలాగే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఫస్ట్ టైం చూస్తున్న వీడియోలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో మాది ఒక చిన్న ఛానల్, నిదానం నిదానంగా వెళ్ళండి అప్ప, చిన్న ఛానల్. ఓకే ఫ్రెండ్స్, మీది ఏ ఊరో కూడా అలాగే కామెంట్ చేయండి. మాది వచ్చి పుంగనూరు, చిత్తూరు జిల్లా, చౌడేపల్లి మండలము. మీకు ఇలాంటి వీడియోలు ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. ఏదైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి, లేదు పర్లేదు బాగుంది అంటే ఒక కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేం ఫ్రెండ్స్, బాయ్. చూసుకోండి ఆయన ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళేసి ఈ పంట అలా అయిపోయింది, ఈ పంట అలా అయిపోతే ఎలా, మా రేట్లు లేకుంటే ఎలా అంటే ఇంకా మూడు ఎకరాలు చేస్తాను, ఇది కూడా రేటు రాకుంటే అనే ధైర్యంగా చెప్తున్నాడు.